Hello all, ఈరోజు వీడియోలో చాలా పాతకాలం నాటి పచ్చి కొబ్బరి కోడిగుడ్డు చారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూరలు ఏం చేయాలో అర్థం కాలేనప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరే ట్రై చేయండి, మీరే ఫిదా అయిపోతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, మూడు వేలకు దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లో ఇలా పచ్చి కొబ్బరి స్లైసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, అది అంతగా బాగోదు. పచ్చి కొబ్బరితో చేస్తేనే బాగుంటుంది. ఇంకా కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. తగిన నీళ్లు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ కొబ్బరి గ్రైండ్ చేసుకున్న తర్వాత సపరేట్గా మూడు పండు టమోటాలు తీసుకొని ఇవి కూడా నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. మనం ఈ చారుకి ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు, నాటి ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది మామూలు ఉల్లిపాయల కన్నా. ఇది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ మజానే వేరు ఉంటుంది. చిన్న ఉల్లిపాయలు ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్ ఉల్లిపాయలే వేసుకోండి. ఇంకా వీటి గోల్డ్ క్రమ్ ఏం అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ మగ్గించుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ టమోటా రసం కూడా అంతా వేసుకోవాలి. ఇదంతా వేసుకొని తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన అంతా బాగా పోయేలాగా అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది, మాడిపోతుంది. చూసారు కదా, ఈ మాత్రం ఉండాలి. ఎంత ఉండాల్సింది అంత అయిపోయింది కదా, ఇలా ఉండాలి. తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది, లేదంటే పచ్చి వాసన వచ్చేస్తుంది కొబ్బరిది టమోటాది. ఇలా అంతా వేయించుకున్న తర్వాత తినే పులుపుని బట్టి చింతపండు రసం వేసుకోవాలి. అలాగే కూరకి ఎన్ని నీళ్ళు కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉడకపెట్టిన కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోవడం వల్ల లోపలి దాకా ఉప్పు కారం బాగా పట్టేసుకుంటుంది. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నేనైతే మూడు కోడిగుడ్లు వేసుకుంటున్నాను, మీకు కావాలంటే ఇంకా క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇంకా ఈ కోడిగుడ్లు మనం వేయంగానే ఇలా చిన్నగా ఇలా కలుపుకోవాలి, లేదంటే పగిలి విరిగిపోతాయి కోడిగుడ్లు. ఇంకా అంతేనండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీరే సూపర్ డూపర్ అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పాతకాలం నాటిది ఇది. మా అమ్మ ఇప్పటికి కూడా చేస్తూనే ఉంటుంది ఈ రసం అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, మంచి మనసుతో అర్థం చేసుకోండి.